Kavali రైల్వే స్టేషన్లో స్వీపర్లుగా పనిచేసే వారికి నెలకు ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు ఇవ్వాలని సిఐటియు నేత పసుపులేటి పెంచలయ్య డిమాండ్ చేశారు. సోమవారం సిఐటియు మరియు స్వీపర్లతో కలిసి ఆయన కావలి రైల్వే స్టేషన్ వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పసుపులేటి పెంచలయ్య మాట్లాడుతూ రైల్వే స్టేషన్లో పనిచేసే స్వీపర్ల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేశారు. అంతేకాక స్వీపర్లకు పని భారం ఎక్కువైందని వాటిని వెంటనే తగ్గించాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులతో పాటు స్వీపర్లు పాల్గొన్నారు.
సిఐటి రాష్ట్ర పిలుపు మేరకు రాష్ట్ర రాష్ట్ర వైడిగా ఈ ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రైల్వే స్టేషన్లో స్వీపర్లుగా పనిచేస్తున్నటువంటి కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ఇరవై ఆరు వేల రూపాయలు ప్రతి నెల బ్యాంకులో జమ చేయాలని చెప్పి వాళ్ళ జీతాలని విఎస్ఐ కార్డులు ఇవ్వాలని, ఐడి కార్డులు ఇవ్వాలని, పని భారం తగ్గించాలని ఈ ఆందోళన కార్యక్రమాలు రాష్ట్రం అంతా కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళకి రైల్వే స్వీపర్లకి ఒక రోజుకొచ్చి ఐదు వందల పైచిలుకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే లాస్ట్లో వాళ్ళకి కాంట్రాక్టర్ రోజుకి రెండు వందల యాభై రూపాయల లెక్కన ఇచ్చి నెలకి ఏడున్నర వెయ్యి రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి కాంట్రాక్టరు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం సిఐటియుగా, ఏడున్నర వెయ్యి రూపాయలు స్వీపర్లకి ఇచ్చి కార్మికుల్ని శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి ఈ రైల్వే అధికారులు, కాంట్రాక్టరు కాంట్రాక్టర్ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి కార్మికుల చేత పనులు చేయిస్తూ ఉంటే రైల్వే అధికారులు కూడా పట్టి పట్టనట్లుగా కార్మికులను శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. వాళ్ళకి రోజుకొచ్చి ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు ఇవ్వాల్సి ఉంటే రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నటువంటి కాంట్రాక్టరు, శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోవాలా రైల్వే ఉన్నతాధికారులు అని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి నెల ఏడు వ- ఏడున్నర వెయ్యి రూపాయలు చేతికిచ్చి మరీ కార్మికుల్ని బ్యాంకులో జమ చేయాల్సి ఉంటే ప్రతి నెల కూడా ప్రతి నెల వాళ్ళ జీతాన్ని బ్యాంకులో జమ చేయాలా, వాళ్ళకి ఐడి కార్డులు ఇవ్వాలా, విఎస్ఐ కార్డులు ఇవ్వాలా, పని భారం తగ్గించాలా. ముఖ్యంగా గతంలో ఇదే రైల్వే స్టేషన్లో పన్నెండు మంది కార్మికులు పనులు చేస్తూ ఉంటే ఇప్పుడు ఆరు మంది కార్మికుల చేత పని చేయించి పని చేయిస్తూ వాళ్ళ మీద పని భారం పెంచినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇవన్నీ కూడా ఈ రైల్వే స్టేషన్లో కార్మికులను పెంచాలా, రోజుకి ఐదు వందల ఇరవై నాలుగు రూపాయల లెక్కన కాంట్రాక్టర్లు జీతాలు ఇవ్వాలా, ప్రభుత్వం రైల్వే అధికారులు కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.